మన్నా మాధుర్యము ప్రభు యేసు వర్తమానము వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా. వినుమా ప్రియనేస్తమా, విని నీవు ప్రభుని విశ్వసించుమా.
Praise the lord. దేవునికి స్తోత్రం. అనుదిన మన్నా అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులారా, మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయుచున్నాను. ఈ శ్రేష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం 30వ కీర్తన 5వ వచనం, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రియుండినను ఉదయమున సంతోషము కలుగును. ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలారా, ఈ 30వ కీర్తన భక్తుడు ప్రధాన గాయకుడైన దావీదు గారు రచించిన కీర్తన. ఈ దావీదు గారు 30వ అధ్యాయం 5వ వచనములో ఒక అద్భుతమైన మాటను తెలియపరుస్తున్నారు. సాయంకాలమున ఏడుపు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. ఈ భూలోకములో ఉన్న ప్రతి వ్యక్తి కూడా తన జీవితంలో సంతోషం కలగాలని కోరుకుంటారు, ఆనందంగా జీవించాలని కోరుకుంటారు, సుఖంగా బ్రతకాలని కోరుకుంటారు. ఏ వ్యక్తి కూడా ఏడుపు, దుఃఖము, వేదన ఉండాలని ఎవరూ కోరుకోరు. పరిశుద్ధ గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను గారు ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 12వ వచనంలో ఒక అద్భుతమైన మాటను తెలియపరిచారు. కావున సంతోషముగా ఉండుట కంటెను తమ బ్రతుకును సుఖముగా వెళ్ళబుచ్చుట కంటెను శ్రేష్టమైనదేదియు నరులకు లేదని నేను తెలుసుకొంటిని.
నిజమే, మానవుడు కూడా సంతోషం కొరకు చాలా ప్రయాసపడుతున్నారు. సంతోషంగా బ్రతకాలని అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే సంతోషం ఎలా కలుగుతుంది? ఒక మనిషి సంతోషంగా ఉండాలి అని అంటే అతడు ఏం చేయాలి? లోకంలో సంతోషం కొరకు త్రాగేవారు, తినేవారు, విహారయాత్రలు చేసేవారు సంతోషం పొందడం కొరకు అనేక ప్రయత్నాలు మానవుడు చేస్తున్నారు. కానీ సంపూర్ణ సంతోషాన్ని పొందుకోలేకపోతున్నారు. ఒక మనిషికి సంతోషం ఎలా కలిగిద్ది? ఈరోజు పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని విషయాలు జాగ్రత్తగా మనం ధ్యానం చేద్దాం. యెషయా గ్రంథం 51వ అధ్యాయం 11వ వచనం. యెహోవా విమోచించిన వారు సంగీతనాదముతో సీయోనుకు తిరిగి వచ్చెదరు, నిత్య సంతోషము వారి తలల మీద ఉండును, వారు సంతోషానందము గలవారగుదురు, దుఃఖమును నిట్టూర్పును తొలగిపోవును. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, ఈ యెషయా గ్రంథం 51వ అధ్యాయములో ఒక అద్భుతమైన మాట ఇక్కడ తెలియపరుస్తూ ఉన్నారు. ఎవరైతే బంధకాలలో ఉన్నారో, చెరలో ఉన్నారో, శ్రమలలో ఉన్నారో వారు దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడు, అనగా సీయోనుకు తిరిగి వచ్చిన వారు, వారు సంతోషిస్తారు. ఎందుకు అని అడిగితే, సీయోనుకు వచ్చిన వారిని ఆయన విమోచిస్తున్నాడు, అనగా విడిపించుచున్నాడు. వారి తలల మీద నిత్య సంతోష ఆనందములు ఉన్నాయి. వారికున్న దుఃఖము తొలగిపోద్ది, నిట్టూర్పు తొలగిపోద్ది, వారు సంతోషిస్తారని వాక్యంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక వ్యక్తికి సంతోషం కలగాలి అని అంటే సీయోను అనబడిన దేవుని సన్నిధిలోనికి రావాలి. ఈ లోకంలో ఎక్కడ సంతోషం లేదు, దేవుని సన్నిధిలో సంతోషం ఉంది. కీర్తనల గ్రంథం 16వ కీర్తన 11వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు అని కీర్తనల గ్రంథంలో రాయబడి ఉంది. ప్రియ దేవుని యొక్క బిడ్డలారా, దేవుని సన్నిధిలో సంతోషముంది. ఈ లోకంలో ఒక వ్యక్తి దుఃఖముతో, కన్నీటితో, వేదనతో, ఇబ్బందులలో తన జీవితంలో సంతోషం కలగాలి అని అంటే ఎవరైతే దేవుని సన్నిధిలోకి వస్తారో వారికి పరిపూర్ణమైన సంతోషం కలుగుతుంది. ఎందుకనగా వాక్యంలో రాయబడి ఉంది, హన్నా అనబడిన ఒక స్త్రీ ఉంది.
ఆమె జీవితం దుఃఖముతో గడుపుతుంది, వేదనతో గడుపుతుంది. ఆమెకు సంతోషము లేదు. సంతోషము లేనటువంటి ఆమె దేవుని సన్నిధిలోకి వచ్చింది. ఎలా వచ్చింది? దుఃఖముతో వచ్చింది, కన్నీటితో వచ్చింది, వేదనతో వచ్చింది. తన జీవితంలో సంతానం లేదు. సంతానం లేనందువలన అనేక నిందలు ఆమె అనుభవిస్తుంది. అటువంటి ఆమె షిలోహులో ఉన్న దేవుని సన్నిధిలోకి వచ్చింది. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో ఆమె దుఃఖము తొలగిపోయింది, ఆమె కన్నీరు తుడవబడింది. దేవుడు ఆమెకు వాగ్దానం ఇచ్చాడు. ఆమె జీవితంలో పరిపూర్ణమైన సంతోషాన్ని కలుగజేశాడు. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా హన్నా వలె దుఃఖాన్ని అనుభవిస్తున్నావేమో, నిందలు అనుభవిస్తున్నావేమో, సమస్యలలో ఉన్నారేమో, నీ బాధ ఎంతమందికి చెప్పిననో ఏ ఒక్కరూ నిన్ను విడిపించలేకపోతున్నారేమో. ఈరోజు దేవుని సన్నిధిలోకి రాగలిగితే, ప్రార్థించగలిగితే, కన్నీరు కార్చగలిగితే, హన్నాను దర్శించి హన్నా జీవితంలో సంతోషము కలుగజేసిన దేవుడు మీ కుటుంబాలలో మీకును సంతోషాన్ని కలుగజేస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, సంతోషం కలగాలంటే దేవుని సన్నిధిలోనికి రావాలి. మరి ఇంకొక మాటను ధ్యానం చేద్దాం. కీర్తనల గ్రంథం 119వ కీర్తన 143వ వచనం. శ్రమయు వేదనయు నన్ను పట్టియున్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. కీర్తనాకారుడు చెప్తున్నారు, నేను శ్రమలో ఉన్నాను, వేదనతో ఉన్నాను, అయితే నీ ఆజ్ఞలు నా దుఃఖమును తొలగించాయి, సంతోషాన్ని కలుగచేశాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ఒక మనుషునికి సంతోషాన్ని కలిగించేది దేవుని మాట. దేవుని వాక్యమే మనకు నెమ్మదినిచ్చేది. దేవుని వాక్యమే సంతోషాన్ని కలుగజేసేది. దేవుని వాక్యమే మనల్ని ఆదరించేది. దేవుని వాక్యమే మన జీవితంలో అద్భుతాలు చేసేది. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యముల గ్రంథం 8వ అధ్యాయం 8వ వచనాన్ని చదివితే అక్కడ ఈ రీతిగా రాయబడి ఉంది, అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను అని వాక్యం చెప్తుంది. ఎందుకు ఆ పట్టణానికి సంతోషం కలిగింది అని అడిగితే, అలనాడు యెరూషలేములో ఉన్న సంఘమునకు శ్రమలు కలిగాయి. ఆ శ్రమలు వచ్చినప్పుడు సంఘము చల్లా చెదిరైపోయింది. ఆయా ప్రాంతాలకు విశ్వాసులు చెదిరిపోయారు. అలా చెదిరిపోయిన వారిలో ఫిలిప్పు అనేటటువంటి ఆయన సమరయ పట్టణములకు వెళ్ళాడు. ఆ పట్టణాల్లో సువార్తను ప్రకటిస్తున్నాడు. ఆయన దేవుని వాక్యమును బోధించుట ద్వారా ఆ పట్టణములో దేవుడు అనేక అద్భుతాలు చేశాడు. అపవిత్రాత్మలు పట్టుకున్న వారికి విడుదల కలిగింది. పక్షవాయువు కలిగిన వారు బాగుపడ్డారు. కుంటి వారికి కాళ్ళొచ్చాయి. గ్రుడ్డి వారు చూపు పొందుకున్నారు. నానా విధములైన రోగముల చేత బాధపడుతున్న వారు స్వస్థత పొందారు.
వాక్యంలో రాయబడి ఉంది, అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను. ఒకప్పుడు బలహీనులుగా ఉన్నారు, ఒకప్పుడు దురాత్మల పట్టి వేదన చెందుతున్నారు. అయితే దేవుని వాక్యమును బోధించుట ద్వారా దేవుడు కార్యాలు చేయడం ప్రారంభించారు. అందుకు ఆ పట్టణములో సంతోషం కలిగింది. మీ కుటుంబంలో ఉన్న శ్రమ వేదన తొలగిపోవాలంటే వాక్యాన్ని చదవండి, వాక్యాన్ని ధ్యానించండి, దేవుని మాటలు వినండి. దేవుని వాక్యమే మీ జీవితంలో సంతోషాన్ని కలిగిస్తుంది. మరి ఇంకొక మాటను చదువుదాం చూడండి. జెకర్యా గ్రంథం 8వ అధ్యాయం 19వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, సైన్యముల కధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చున్నదేమనగా, 4వ నెలలో ఉపవాసము, 5వ నెలలో ఉపవాసము, 7వ నెలలో ఉపవాసము, 10వ నెలలో ఉపవాసము, యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు చెప్తున్నారు, యూదా అనగా స్తుతి అని అర్థం. స్తుతించేవారు, ప్రార్థించేవారు. దేవుని బిడ్డల కుటుంబాల్లో సంతోషం కలగాలంటే, శ్రమ తొలగిపోవాలంటే, దుఃఖం తొలగిపోవాలంటే వారు ఉపవాసం ఉండి ప్రార్థించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తారో వారికి ఉన్న దుఃఖ దినములు సమాప్తములవుతాయి. మనం ఉపవాస దినాలలో ఉన్నాం కదా, కనుక తప్పనిసరిగా మీరు కూడా ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి. మీకున్న శ్రమ వేదన తొలగిపోద్ది. పరిశుద్ధ గ్రంథంలో అహష్వేరోషు అనే రాజుగారి కాలంలో యూదులకు మరణ శాసనం ఒకటి జారీ అయింది. అది జారీ అయిందని తెలుసుకున్న యూదులు మొర్దెకై, ఎస్తేరు, యూదులంతా కూడా ఉపవాసం ఉండి ఏడవటం ప్రారంభించారు. ఉపవాస ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారు ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ చట్టమును, ఆ శాసనములను తారుమారు చేశారు. వేసిన మరణ శిక్షను రద్దు చేశారు. వాక్యంలో రాయబడి ఉంది, ఎస్తేరు గ్రంథం 8వ అధ్యాయం 15వ వచనంలో, యూదులందరికీ సంతోషము కలిగెను. ఎందుకు కలిగిందయ్యా సంతోషం అని అడిగితే, వారి ఉపవాస ప్రార్థన వారి మీదకి వచ్చిన కీడును తొలగించింది. కీడు తొలగిపోవాలి అని అంటే, సంతోషం కలగాలంటే ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. నినివే పట్టణాన్ని కూడా దేవుడు చూచాడు. కీడు రాబోతుందని యోనాను పంపాడు, ప్రకటింపజేశాడు. అయితే నినివే పట్టణ ప్రజలు దుర్మార్గాలను విడిచిపెట్టారు, ఉపవాసమున్నారు. దేవుని సన్నిధిలో తమ చెడు మార్గములను విడిచి దేవునిని బ్రతిమాలుకున్నారు. దేవుడు వారి జీవితంలో ఆ కీడును పంపడం మానేశారు. ఆ ప్రజలు సంతోషించారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కూడా సంతోషం కలగాలి అని అడిగితే దేవుని సన్నిధిలోనికి రండి. దేవుని యొక్క సన్నిధిలో ఆయన మాటలను వినండి, ఉపవాసం ఉండి ప్రార్థన చేయండి. దేవుడు పరిపూర్ణమైన సంతోషమును మీకు అనుగ్రహించును గాక. ఆమేన్. మీకు సంతోషం కలిగినట్లు ప్రార్థన చేస్తాను. తల వంచండి, కళ్ళు మూసుకోనండి, ప్రార్థనలు ఏకీభవించండి. మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా పరమ తండ్రి, అయా నీ బిడ్డలను దీవించండి. వారికున్న దుఃఖము, అయా వేదన యేసు నామములో తొలగిపోవునుగాక. పరిపూర్ణమైన సంతోషమును ఆనందమును నీ బిడ్డలకు అనుగ్రహించండి. సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకొనమని ఈ దినమంతయు నీ బిడ్డల ప్రయాణాల్లో, పనులలో అయా మీరు తోడై ఉండండి. ఎవరైతే బలహీనులుగా ఉన్నారో యేసు నామములో స్వస్థత కలుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను తండ్రి. ఇంకా గర్భఫలం లేని బిడ్డలకు, వివాహం కాని బిడ్డలకు, అయ్యా ఇదిగో వారి యొక్క సమస్యలు నీతో చెప్పుకుంటున్న ప్రతి బిడ్డ పక్షముగా నీ కార్యములు జరుగునుగాక నాకు జ్ఞాపిస్తున్నాను. మేలు చేసి మీరు మహిమ పొందుకొనమని యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. ఈరోజు పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన్నా చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం. May God bless you. దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. దయచేసి గమనించండి, మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను అభివృద్ధి పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం. ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న యెడల ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు, మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ వందనాలు.
కంచె వేసావు మా ఇంటికి, కరుణ చూపావు మా బ్రతుకులో. కంచె వేసావు మా ఇంటికి, కరుణ చూపావు మా బ్రతుకులో. నీతి సూర్యుడ తేజోమయా, నీ వెలుగు మా ఇంట నింపావయా. నీతి సూర్యుడ తేజోమయా, నీ వెలుగు మా ఇంట నింపావయా. నీవుండగాయే.